Top 10 news కి స్వాగతం. నేను మీ పావని. తెలంగాణలో భద్రాద్రి జిల్లా బెండలపాడులో సీఎం రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇళ్లను ప్రారంభించారు. గ్రామ దేవతకు సీఎం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తమకు ఇళ్లు కేటాయించినందుకు రేవంత్ లబ్ధిదారులు సన్మానించారు. నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్లు అందించడం సంతోషంగా ఉందని సీఎం అన్నారు. మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఎమ్మెల్యే జారే ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు. నటుడు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ, మంత్రి నిమ్మల రామానాయుడు మధ్య హైదరాబాద్ లోని ప్రసాద్ ల్యాబ్స్ లో సరదా సంభాషణ జరిగింది. ఈ నెల 24న జరగబోయే తన కుమార్తె శ్రీజ వివాహానికి రావాలని బాలకృష్ణను మంత్రి ఆహ్వానించారు. అయితే పెళ్లికి వస్తానని, కానీ ఎలా వస్తానో చెప్పనని ఆయన సరదాగా మాట్లాడారు. అక్కడే ఉన్న డైరెక్టర్ బోయపాటి శ్రీనుని కూడా మంత్రి పెళ్లికి ఆహ్వానించారు. తెలంగాణలో ప్రజా సమస్యలను పక్కదారి పట్టించేందుకే కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకులు కుమ్మక్కై కవిత ఎపిసోడ్ తెరపైకి తెచ్చారని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. కాళేశ్వరం అంశాన్ని డైవర్ట్ చేయడానికి రెండు పార్టీలు డ్రామా ఆడుతున్నాయి. కవిత రాజీనామాతో రాష్ట్ర ప్రజలకు ఏమీ రాదు. కాళేశ్వరం అవినీతి గురించి మొదటి నుంచి చెబుతున్నామని, ఇప్పుడు దాన్నే కవిత ప్రస్తావిస్తున్నారని, ఆమె వద్ద ఆధారాలు ఉంటే సిబిఐకి ఇవ్వాలని అన్నారు. చాలా మంది చలాల నుంచి తప్పించుకునేందుకు నాణ్యత లేని హెల్మెట్లను వాడి ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్నారు. అందుకే రక్షణనిచ్చే నాణ్యమైన హెల్మెట్లను వాడాలని తెలంగాణ పోలీస్ వాహనదారులకు సూచిస్తున్నారు. ఐఎస్ఐ మార్క్ ఉన్న హెల్మెట్ మాత్రమే వాడండి. నాసిరకం హెల్మెట్లతో రక్షణ ఉండదు. చలాన్ తప్పించుకునేందుకు కాకుండా రక్షణ కోసం మంచి హెల్మెట్ వాడండి. హెల్మెట్ మీ రక్షణ కవచం అని గుర్తుంచుకోండి అని పేర్కొన్నారు. లిక్కర్ స్కామ్ కేసులో తిరుపతి సమీపంలోని తుమ్మలగుంటలో మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చిత్తూరులోని వైసీపీ నేత విజయానందరెడ్డి ఇళ్లలో సిట్ తనిఖీలు చేస్తోంది. గత ఎన్నికల్లో చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన విజయానందరెడ్డిని ఇటీవల విజయవాడకు పిలిపించిన సిట్ 2 రోజులు ప్రశ్నించింది. ఆ సమయంలో చెప్పినటువంటి సమాధానాలు ఆయన ఇంటి అడ్రస్ లో సిబిఆర్ ఇన్ఫ్రా కంపెనీ ఉండటంతో వాటి ఆధారంగా సోదాలు జరుగుతున్నాయన్నారు. ICC one day all rounder rankings Zimbabwe cricketer Sikandar Raza అగ్రస్థానంలో నిలిచారు. 302 పాయింట్లతో ఆయన టాప్ ర్యాంక్ కైవసం చేసుకున్నారు. టాప్ 5 లో ఒమర్జాయ్, మహమ్మద్ నబీ, మొహదీ హసన్, బ్రేస్వెల్ ఉన్నారు. భారత్ నుంచి టాప్ 10 లో రవీంద్ర జడేజా ఒక్కరే ఉన్నారు. బ్యాటర్ల జాబితాలో గిల్, రోహిత్ టాప్ 2 లో ఉన్నారు. అలాగే బౌలింగ్ విభాగంలో కేశవ్ మహారాజ్ అగ్రస్థానంలో కొనసాగుతున్నారు.
ప్రేమలు ఫేమ్ నస్లేన్ కళ్యాణి ప్రియదర్శన్ జంటగా నటించిన కొత్త లోక మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద దూసుకెళ్తోంది. లో బడ్జెట్ తో తీసిన ఈ సినిమా ఫస్ట్ వీక్ లోనే 100 కోట్ల రూపాయల కలెక్షన్ ను కొల్లగొట్టింది. డొమినిక్ అరుణ్ రూపొందించిన ఈ మూవీని దుల్కర్ సల్మాన్ నిర్మించారు. గత నెల 29న ఈ సినిమా థియేటర్లలో విడుదలైంది. హీరోయిన్ కు సూపర్ పవర్స్ ఉంటే ఏం జరుగుతుందనేది ఈ సినిమా కథ. ఇవాళ జీఎస్టీ కౌన్సిల్ సవరించే స్లాబులు రేట్లను కేంద్రం ఈ నెల 5వ తేదీ అర్ధరాత్రి నుంచి అమల్లోకి తెచ్చే యోచనలో ఉంది. అయితే రేట్లు ఇలా మారే అవకాశం ఉంది. టెక్స్టైల్స్ ఉత్పత్తులు, ట్రాక్టర్లపై 12% నుంచి 5%, చెప్పులు, డైరీ ఉత్పత్తులు, fruit juice, hand bags, processed coffee 12% నుంచి 5% వరకు జీఎస్టీ పెరిగే అవకాశం ఉంది. అయితే ఏసీలు, టీవీలు, సిమెంట్ 28% నుంచి 18% వరకు, 1500 cc luxury కార్లు, 300 cc బైకులు, పొగాకు ఉత్పత్తులు 28% నుంచి 40%గా పెరగచ్చు. స్కోర్ లైన్ లేని టాబ్లెట్లను విరిచి వేసుకోవద్దని చెప్పి ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. వైద్యుల సూచన లేకుండా ఏ టాబ్లెట్ ను విరిచి వేసుకోవద్దు. టాబ్లెట్ ను విరిస్తే దాని పనితీరు దెబ్బతినడంతో పాటు హానికరంగా మారే అవకాశం ఉంది. డ్రగ్ రక్తంలో ఒకేసారి రిలీజ్ అయ్యే డోస్ ఎక్కువ అవ్వచ్చు లేదా ఇన్ఎఫెక్టివ్ గా మారచ్చు. కడుపులో ఇరిటేషన్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. ఒకవేళ వైద్యులు సూచిస్తే పిల్ కట్టర్ వాడాలి అని సూచిస్తున్నారు. అనుమతి లేకుండా ఈ కామర్స్ వెబ్సైట్లలో తన ఫోటోలు పెట్టడంపై హీరోయిన్ సోనాక్షి సిన్హా ఫైర్ అయ్యారు. యాక్టర్ గా పలు బ్రాండ్ల డ్రెస్లు, జ్యువెలరీని ధరించి క్రెడిట్స్ లో ఫోటోలు పోస్టర్ చేసినంత మాత్రాన ఆ ఫోటోలను ఆయా సైట్లు వాడుకోవడం సరికాదన్నారు. వెంటనే తొలగించాలని, లేకపోతే కఠిన చర్యలు తీసుకుంటానని హెచ్చరించారు. టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇస్తున్న ఈ బొద్దుగుమ్మ సుధీర్ బాబు జటాధార సినిమాలో నటిస్తున్నారు. ఇది వాళ్ళ top 10 news. రేపటి top 10 news లో మళ్ళీ కలుద్దాం.